ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఒకప్పుడు రాజుల పరిపాలనలో దండయాత్రలు ఎలా జరిగేవో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని వందల ఏళ్ల క్రితం ప్రజల సంరక్షణార్థం రాజ్యాలు ఏర్పడి ఆ రాజ్యాల విస్తరణలో భాగంగా దండయాత్రలు చేసేవారు. అయితే వారు దండయాత్రలకు వెళ్ళేటప్పుడు ఏమేం జాగ్రత్తలు తీసుకునేవారు చూద్దాం. దండయాత్రకు అనగానే ఏముంది, సైనికులు, గుర్రాలు, ఏనుగులు, యుద్ధానికి కావాల్సిన యుద్ధ సామాగ్రి మాత్రమే అనుకుంటారు. కాదు, ఇవి మాత్రమే కాకుండా వీటితో పాటు ఆ సైనికులలో సుశిక్షితమైన యువ సైన్యాన్ని మాత్రమే అత్యధిక సంఖ్యలో తీసుకుని వారికి అన్ని రకాల యుద్ధ విద్యలు నేర్పించి ఆ యుద్ధంలో నిష్ణాతులను మాత్రమే తీసుకుని వెళ్ళేవారు. శక్తివంతమైన సేనాలను సెలెక్ట్ చేసి ఒక్కొక్క వంద మందికి ఒక సేనానిని ఏర్పాటు చేసి ఆ ఒక్కొక్క మందకు ఒక్కొక్క సేనాని బాధ్యతను అప్పగించి ఆ ఒక్కొక్క సేనాని అంటే వంద మంది సైన్యాన్ని ఒక సేనానికి అప్పగించి ఆ సేనాని ఆధ్వర్యంలో ఈ వంద మంది నడుచుకునేలా బాధ్యతలను అప్పగించేవారు. ఆ తర్వాత యుద్ధానికి వెళ్తున్న సమయంలో ఏ ఋతువులో వెళ్తున్నాం, ఏ కాలానికి తగిన పరిస్థితులను సమకూర్చుకొని ఏ కాలంలో వెళ్తున్నాం అంటే సమ్మర్లో వెళ్ళొచ్చు, వర్షాకాలంలో వెళ్ళొచ్చు, ఇలా ఏ కాలానికి తగిన పరిస్థితులను ఆ కాలానికి తగిన విధంగా సమకూర్చుకొని వాళ్ళు సమాయత్తం అయ్యేవాళ్ళు. అలాగే వారితో పాటు ఒక మూలిక వైద్యుడు, ఒక కమ్మరి, ఒక వడ్రంగి, ఇలా ఒక వంట నిష్ణాతుడు, ఇలా రకరకాల సదుపాయాలన్నీ సమకూర్చుకొని తగిన ముహూర్తం చూసుకొని పూజలు క్రతువులు నిర్వర్తించి జంతువులను బలిచ్చి భోజనాల అనంతరం భోజనాలు చేసిన తర్వాత ఆయుధాలు గుర్రాలు అన్నీ పరిశీలించుకొని దండయాత్రకు బయలుదేరేవారు. మార్గమధ్యంలో ఏమైనా అపశృతి తలెత్తకుండా ఇవన్నీ జాగ్రత్తలన్నమాట. పదమూడు వందల పది ప్రాంతంలో కాకతీయ సామ్రాజ్యంపై ఢిల్లీ సుల్తానుడు dandayatra చేసినప్పుడు దండయాత్రలో మార్గమధ్యంలో ఢిల్లీ సుల్తానులు చేసిన దారుణాలు మాటల్లో వర్ణించలేము. వారికి అడ్డొచ్చిన ప్రజలను అడ్డంగా నరికి చంపుతూ పల్లెల్లోని ప్రజలపై విరుచుకుపడి దొరికిన ఆడవారిని వావి వరుసలు లేకుండా అత్యాచారాలు చేస్తూ అడ్డొచ్చిన వారిని అడ్డంగా నరుకుతూ ఎన్నో ఆలయాలను ధ్వంసం చేస్తూ వారి యొక్క dandayatra సాగింది. అలా అయితే పంతొమ్మిది వందల పది ప్రాంతంలో ఐదు సార్లు కాకతీయ సామ్రాజ్యంపై దండయాత్రలు చేశారు. వాళ్ళు కొన్ని నెలల తరబడి ఆ దండయాత్రగా ఢిల్లీ నుండి బయలుదేరి కొన్ని నెలల తరబడి ఈ దండయాత్రలు చేస్తూ కొన్ని వేల మంది సైన్యంతో ఢిల్లీ నుండి బయలుదేరిన మహమ్మద్ బిన్ తుగ్లక్ కాకతీయ సామ్రాజ్యానికి చేరుకునే క్రమంలో ఆయన మార్గమధ్యంలో చేసిన దారుణాలు మాటల్లో వర్ణించలేనివి. కనిపించిన ఆలయాలన్నీ ధ్వంసం చేస్తూ చిన్న చిన్న రాజ్యాలను జయిస్తూ అక్కడ ఉన్న సిరి సంపదలన్నీ కొల్లగొడుతూ ఆహార ధాన్యాలను వినియోగించుకుంటూ మార్గమధ్యంలోని పల్లెల్లో ఆయన చేసిన వీరంగానికి ప్రజలు కట్టుబట్టలతో పారిపోవలసిన పరిస్థితి వచ్చింది.
మహమ్మద్ బిన్ తుగ్లక్ దండయాత్రగా వస్తున్న విషయాన్ని తెలుసుకున్న ప్రతాపరుద్రుడు తగిన ఆహార ధాన్యాలను సమకూర్చుకొని కోటగోడ ద్వారాలను మూసివేయించాడు. దీంతో నెలల తరబడి ప్రయత్నించిన మహమ్మద్ బిన్ తుగ్లక్ కేవలం కోట మట్టి కోట గోడ ద్వారాలు మాత్రమే తెరిపించగలిగాడు. రాతి కోటకు చేరుకొని రాతి కోటను బద్దలు కొట్టే ప్రయత్నం చేసినా కూడా విఫలమవడంతో ప్రజలను చిత్రహింసలకు గురి చేయడం ప్రారంభించాడు. దీంతో చలించిపోయిన ప్రతాపరుద్రుడు సంధికి ఒప్పుకొని తగిన కప్పం కట్టుటకు సంవత్సరానికి కప్పం కట్టుటకు ఒప్పుకొని సంధి కుదుర్చుకున్నాడు. ఇలా దండయాత్రలు అత్యంత క్రూరమైన దండయాత్రగా మహమ్మద్ బిన్ తుగ్లక్ చేసిన దండయాత్రను మనం చెప్పుకోవచ్చు చరిత్రలో. అయితే ఏ రాజ్యం పైనైతే dandayatra చేయాలనుకుంటున్నారో ఆ రాజ్యానికి తన గూఢచారులను మారువేషంలో పంపి ఆ రాజ్యంలోని సిరి సంపదలను, సైనిక బలగాన్ని ఓ అంచనా వేసి రహస్య సొరంగాల ద్వారానో లేదా డైరెక్ట్ యుద్ధం ద్వారానో dandayatra చేస్తారు ఎప్పుడైనా. సో విన్నారు కదా ఫ్రెండ్స్, dandayatra అంటే ఎలా ఉంటుందో. ఆ కాలం నాటి దండయాత్రల వలన ప్రజలు, పరిపాలకులు ఎంత హీనంగా, ఎంత భయంకరంగా పరిస్థితులు అనుభవించారో మనము గమనించాం కదా. సో ఈ దండయాత్రల ఫలితంగా ప్రజలు ప్రశాంతంగా లేరు, పరిపాలకులు కూడా ప్రశాంతంగా లేరు ఆ కాలంలో. సో పూర్వం ప్రజలు మూఢనమ్మకాలతో ఓవైపు, దాడులు దండయాత్రలతో ఒకవైపు, పీడిత వర్గాలతో మరోవైపు ఇలా పీడించబడేవారని అర్థమైంది కదా. చాలామంది old is gold, old is gold అంటారు. ఓల్డ్ is గోల్డే, కానీ కొందరికి మాత్రమే ఓల్డ్ is gold. చాలామంది పీడిత వర్గాలు ఎక్కువ ఉండేవాళ్ళు అనమాట. పూర్వం రోజుల్లో మరణాల శాతం కూడా ఎక్కువ ఉండేది. తినడానికి తిండి లేక కొంతమంది, అనారోగ్య కారకాలతో కొంతమంది, యుద్ధాల కారణంగా మరికొంతమంది, ఇలా మరణి మరణాల శాతం ఎక్కువగా ఉండేది. ఏవైనా వ్యాధులు వస్తే పసర మందులు తప్ప ఈనాటి ఇంగ్లీష్ మందులు అందుబాటులో లేనందున ఆ రోజుల్లో ఊళ్ళకూళ్ళే మరణించేవాళ్ళు, ఊళ్ళకూళ్ళే లేచిపోయేవాళ్ళు. అంటే ఈ అంటువ్యాధుల కారణంగా ఆ ఊళ్ళే ఖాళీ అయిపోయేవి ఆ పూర్వం రోజుల్లో. సో దానివల్ల మరణాల శాతం ఎక్కువ ఉండేదన్నమాట. సో ఏ విధంగా చూసినా కూడా ఈ రోజుల్లో అంటే యావరేజ్ పర్సంటేజ్ తీసుకున్నట్టయితే ఎక్కువ మంది సుఖ సంతోషాలతో బ్రతుకుతున్నది మాత్రం ఈ ఇప్పటి పరిస్థితుల్లో మాత్రమే అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, పూర్వం రోజుల్లో దాడులు దండయాత్రల కారణంగా ఎలా హింసించబడ్డారో జనాలు చూశారు కదా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి.